హాయ్ అండి, welcome to my channel. This is Srilakshmi. ఇదిగోండి చూడండి, మేము రెస్టారెంట్కి వెళ్ళామండి గాజువాక. ఆ ఇండో అరబిక్ బ్రా ఏదో సంథింగ్ ఉంది. సో ఆ రెస్టారెంట్కి వెళ్ళాము. మా అమ్మాయి బర్త్డే రోజున వెళ్ళడం కుదరలేదండి, సో తర్వాత వెళ్ళామాట. మా అమ్మాయికి బర్త్డే అయినప్పుడు ప్రతి సంవత్సరం మేము తీసుకెళ్తాము రెస్టారెంట్కి. స్టార్టింగ్లో అలాగ ఉందండి. ఇక్కడ ఇది చాలా బాగుందని చెప్పేసి జింకని ఇలా తీసానండి. అండ్ ఇది ఎంట్రన్స్ వచ్చేసి ఇట్లాగా రెండు సెక్యూరిటీ గార్డుల కిందన అదే చైర్ కింద ఉన్నదన్నమాట. సో ఇది చాలా బాగుందండి. అసలు ఆ రెస్టారెంట్కి ఇదే ఎంట్రన్స్ అండ్ ఇదే అట్రాక్షన్ కూడా. అండ్ మేము ఇది తీసుకున్నాము, ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీతో కలిసి వచ్చామన్నమాట. సో ఫో ఒక ఎయిట్ మెంబర్స్ ఇక్కడ రెండు ఫ్యామిలీస్ ఎట్ ఎ టైం తినేటట్టు ఇది. సో అందుకనేసి ఇది ఇచ్చారు మాకు, మండి అనమాట. అండ్ సింగిల్ కూడా ఉందండి. సింగిల్ అయితే ఫోర్ మెంబర్స్ పడతారు. అది ఇంకా మేము టూ ఫ్యామిలీస్ కదా, అందుకని అది తీసుకున్నాం. ఇదైతే సింగిల్ అండి.
ఆ, నా దాంట్లో ఉంది.
సింగిల్ అయితే ఇలా ఎంట్రన్స్ ఇలా ఉందండి స్టార్టింగ్. సో ఇందులోన ఫోర్ మెంబర్స్ కూర్చుంటారండి. మా అమ్మాయిని సరదాగా తీసాను, బట్ మేము ఇందులో కూర్చోలేదు. మేము ఇందాక చూపించాను కదా, అందులో కూర్చున్నాం అనమాట. ఆ ఫ్యామిలీ మా ఫ్యామిలీ. అండ్ నేను ఆ ఫ్యామిలీలో వీడియో తీయలేదండి, వాళ్ళ పర్సనల్స్ అలా పెట్టడం తప్పు కదా, సో అందుకనేసి వాళ్ళని తీయలేదన్నమాట. బట్ ఎంట్రన్స్ అది బాగుంది అండ్ ఫుడ్ కూడా చాలా బాగుందండి. అండ్ ఫొటోస్ చాలా బాగున్నాయండి, బ్యాక్గ్రౌండ్ కానీ చాలా బాగుంది సీనరీస్ కింద. సో మా అమ్మాయి మా ఆయన్ని ఫొటోస్ తీసాను. అండ్ ఫుడ్ విషయానికి వస్తేనండి, మేము నేనేమో వెజిటేబుల్ కదా సింగిల్ చెప్పాను, వాళ్ళు ఎన్వి కదా హాఫ్ ఫుల్ చెప్ హాఫ్ చెప్పారు సారీ. నాదేమో మష్రూమ్ క్యాప్సికమ్ కర్రీ అండి. అండ్ వీళ్ళదేమో చికెన్ బీబీక్యూ మండి అంట. సో అది చెప్పుకున్నారు వాళ్ళు. ఈ రెండే చెప్పుకున్నాము. మేము ఇది తినేటప్పటికే బాగా హెవీ అయిపోయింది. అండ్ ఏంటంటే మా ఫస్ట్ టైము మా బాబుగాడు బిర్యానీ తిన్నాడు. అంటే నేను వెజిటేబుల్ పెట్టాను, చాలా బాగుంది చాలా బాగుందని చెప్పేసి తిన్నాడు వాడు కూడానా.
ఆగండి.
సో నిజంగానే ఫుడ్ చాలా టేస్టీ ఉందండి. అండ్ చూడడానికి రెస్టారెంట్ కానీ అందులో ఫుడ్ కానీ చాలా టేస్టీ అండ్ చాలా సూపర్గా ఉందండి. చాలా విజిట్ చే విజిట్ చేయాలండి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా విజిట్ చేయాలి. మిగతా కాస్ట్ మిగతా రెస్టారెంట్లో ఎలా ఉందో కాస్ట్ ఇక్కడ అలాగే ఉంది. మా అమ్మాయి చూసారా చికెన్ లెగ్ పీస్ తినేసేటట్టు పట్టుకుంటుంది, అది మొత్తం తిందండి, సగం కూడా తిందది. అదిగో చూసారా వాళ్ళ డాడీ దగ్గర చేరుకుంటుంది మళ్ళీ. ఇటు కొంచెం తింటుంది అటు కొంచెం తింటుంది అనమాట. అండ్ ఇంకా ఇది మొత్తం ఇలా ఉందండి సరౌండింగ్స్. ఇది కర్టెన్స్ వేస్తారండి, ప్రైవసీ చాలా బాగుంది. అండ్ ఇదిగో మా బా మా వాడు చూడండి ఎలా తింటున్నాడో చూడండి. ఆడే తినేస్తాడంటే నేను తినిపించమంటే నేను తినిపిస్తానంటే వద్దు అన్నాడు. సో అందుకనేసి వాడినే తినమని చెప్పాను. సో ఆ రోజు నెక్స్ట్ రోజు ఆ రోజు కుదరలేదు, నెక్స్ట్ రోజు తీసుకెళ్ళాం అనమాట. సో ఇంకెలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఓకే అండి, bye, have a good day.
నేను ఎప్పుడైనా ఆన్ చేసుకోవచ్చా?